ఎన్ని అడ్డంకులున్నా వైకల్యం విజయానికి అడ్డు కాదని ఈరోజు ఇక్కడుండే ముగ్గురు నిరూపించారు. అజయ్ కుమార్ రెడ్డి, కరుణ, ఇంకొక పక్కన ఇప్పుడే దీపిక, ఈ ముగ్గురు కూడా గట్టిగా చప్పట్లు కొట్టి మీరందరూ వారిని అభినందించాలి, ఆశీర్వదించాలి. అల్లూరి సీతారామ జిల్లాకు చెందిన బ్లైండ్ ఉమెన్ క్రికెటర్ కరుణకుమారి, ఆవిడని చూస్తే ఎంతో ప్రేరణ. కంటి చూపు లేదు, కేవలం శబ్దంతోనే క్రికెట్ ఆడి ఆట నేర్చుకునింది. ఆర్థిక పరిస్థితి బాగాలేదు, తండ్రి వద్దని అడ్డం పెట్టాడు. ఎట్టి పరిస్థితిలో నన్ను ఆశీర్వదించమని తండ్రిని అడిగి మళ్ళీ అవార్డుతోనే తిరిగి ఇంటికి వస్తానని మాట నిలబెట్టుకున్న ఆడబిడ్డ మన కరుణాకుమారి. ఇంకొక పక్కన దీనికి పూర్తిగా కూడా మన మిత్రుడు అజయ్ కుమార్ రెడ్డి ట్రైనింగ్ ఇచ్చాడు, ప్రోత్సహించాడు, ఆయన్ని అభినందిస్తున్నా. ఈ రెండు చూసినప్పుడు తీవ్రమైన దృష్టిలోపమున్న ఆమె ప్రతిభకు అవరోధం కాలేదు. అంతర్జాతీయ క్రికెట్లో రాణించారు. అందులో ప్రపంచ కప్ ఫైనల్లో 42 పరుగులు చేసి మనకు కప్ అందించింది. ఆవిడ్ని చూసినప్పుడు నాకు ఒక తృప్తి. ఎక్కడో డబ్బులుండి కాన్వెంట్ స్కూల్లో చదువుకోలేదు, ఆధునికమైన వసతులతో ఆడుకోలేదు, ప్రాక్టీస్ చేయలేదు. గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకొని అక్కడ ఆడి ప్రపంచ కప్పు తీసుకొచ్చిందంటే, గెలిచిందంటే నేను గర్వపడుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అది చూసిన తర్వాత అందరికీ ఇది ఒక స్ఫూర్తి కావాలని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈరోజు అజయ్ కుమార్ రెడ్డి గారిని చూశాం. చిన్నతనంలో ఒక ప్రమాద కారణంగా చూపు కోల్పోయారు. నరసరావుపేట అందులో పాఠశాల చదివారు, క్రికెట్లో శిక్షణ తీసుకున్నారు. తొలి బ్లైండ్ T20 ప్రపంచ కప్పును భారత్ గెలవడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి అజయ్ కుమార్ రెడ్డి.
కెప్టెన్గా 2017లో బ్లైండ్ T20 ప్రపంచ కప్పుని, 2018 బ్లైండ్ క్రికెట్ ప్రపంచ కప్పును రెండు గెలిపించారు. అందుకే ఆయనకు అర్జున్ అవార్డు వచ్చింది. ఈరోజు చూసినప్పుడు నేను చాలా గర్వపడుతున్నాను, అభినందిస్తున్నా. మూడో మెంబర్ దీపిక టీసీ కర్ణాటక తరపున ఆడారు, ఈ రాష్ట్రంలో పుట్టారు. ఒక స్ఫూర్తిదాయకంగా ఆడి ఆవిడైతే చాలా బ్రహ్మాండంగా ముందుకు పోయారు. చిన్నప్పుడు జరిగిన ప్రమాదంలో కంటి చూపు పోతే చాలా వరకు ముందుకెళ్ళి world T20 blind women cricket జట్టు కెప్టెన్గానే కాదు, పారా అథ్లెటిక్గాను ప్రతిభను చాటారు. జాతీయ క్రీడల్లో 100 మీటర్లో స్ప్రింట్ లాంగ్ జంపుల్లో కూడా సిల్వర్ మెడల్ దక్కించుకొని మనం అందరం గర్వపడే విధంగా చేశారు. అలాంటి ఆడబిడ్డ ఇక్కడే పుట్టింది, మట్టిలో మాణిక్యం, కర్ణాటక తరపున ఆడి దేశ పరువు నిలబెట్టింది, ప్రతిష్టను పెంచింది. మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇలాంటి చూసినప్పుడు ఆవిడ ఇప్పుడు ఒకటే ఆలోచిస్తూ ఉంది, దీపిక ఐఏఎస్ కావాలని. నాకు ఏమాత్రం అనుమానం లేదు, తప్పకుండా సాధిస్తుంది. ఈ పట్టుదలతోనే ముందుకు పోవాలని గట్టిగా చప్పట్లు కొట్టి అందరూ ఆశీర్వదించండి. ఒక ఆదర్శంగా నిలుస్తుంది.